గుత్తి వంకాయ కర్రీ చేసుకుందాం. ఇది ఒక వెరైటీ అనమాట. గుత్తి వంకాయ కర్రీ అంటే ఒక్కొక్క వెరైటీ ఉంటుంది, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అనమాట. మొన్న నేను చేశాను అది వేరే, ఇది వేరే. ఇది ఏంటంటే ఫ్రెండ్స్ ఆవకాయ అనమాట. ఇప్పుడు మనం గుత్తి వంకాయ కూర ఈ ఆవకాయ ఊటతో చేస్తాం అనమాట. దీనిలో ఉన్న గ్రేవీతో చేస్తాం. అంటే ముక్కలు కాదు ఫ్రెండ్స్, దీనిలో ఉంటుంది కదా గ్రేవీ, ఈ గ్రేవీ వేసుకొని ఇది ఏంటో తెలుసా, పులిహోరలోకి వేసుకునే పౌడర్. ఇందులోని కొంచెం ఆవాలు, కొంచెం మిరియాలు, కొంచెం మెంతులు, కొంచెం శనగ పలుకులు, తర్వాత మెంతులు, కొంచెం మెంతులు కలిపి చేసుకున్న పౌడర్ అనమాట. ఈ పౌడర్ని ఇందులో వేసుకున్నాం. కొంచెం వేసుకుందాం. కొంచెం మామూలు నార్మల్ కారం పొడి కొంచెం, ఇది కొంచెం సాల్ట్. ఫోర్ వంకాయలు తీసుకున్నాను, వాటికి సరిపడ్డ సాల్ట్. ఇది యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు అన్నీ కలిపిన గరం మసాలా. ఇదేమో కొబ్బరి గసగసాలు కలిపిన పేస్ట్. ఇది ఈ గరం మసాలా. ఇది కొంచెం, ఇది నార్మల్ ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి, నార్మల్ ఆయిల్. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలి. మస్తు మస్తు వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కొత్త వెరైటీ ఇది, ట్రై చేయండి. ఇప్పుడు ఈ మసాలా ఇందులో పట్టించుకుందాం ఫ్రెండ్స్, వంకాయలోనే పట్టించుకుందాం. నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా వంకాయ, ఇందులో ఇట్లా కూరుకుందాం.
ఆల్రెడీ ఇందులో కొంచెం కర్రీ చేశాను, పాలకూర తీసేసాను. మళ్ళీ ఇంకెందుకు ఆయిల్దే కదా అని అందులోనే పెట్టేస్తున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీటెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడేమో కొంచెం ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పోపు దినుసులు వేసుకుందాం. అలాగా ఇక్కడ ఇది కూడా ఉడిచేసేసేద్దాం అందులో. పెట్టేసుకుందాం, తీసుకుందాం ముందు. ఇది ఆవ పెట్టిన గుత్తి వంకాయ కర్రీ అండి. చూడండి ఎలా ఉందో.